భద్రకాళి ఒక గ్రామ దేవత అని, అదేవిధంగా కాలక్రమేణా హిందూ దేవతలలో కలిసిపోయిందని భావిస్తూ ఉంటారు. ఈ దేవత గురించి శివుడి పురాణాల్లో ముఖ్యంగా ప్రస్తావించబడింది. కాళీ సాధారణంగా మూడు కళ్ళు, నాలుగు లేదా పన్నెండు లేదా పద్దెనిమిది చేతులతో దర్శనము ఇస్తుంది. శిరస్సు నుంచి అగ్నిజ్వాలలు, కురల్లాంటి దంతాలు, మరిన్ని ఆయుధాలు కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ భద్రకాళీ మాతను చూడగానే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఎంతో వైభవంగా ఉంటారు. భద్రకాళి ఆదిపరాశక్తికి ఇంకొక రూపమని ప్రగాఢ విశ్వాసము. పరమశివుడు శచీదేవి ఆత్మాహుతి గురించి విని దక్షయజ్ఞాన్ని భగ్నం చేయడానికి తలపిస్తూ తన జట జూటాన్ని నేలకేసి కొడతాడు. దాని నుంచి ఉద్భవించినటువంటి వారే వీరభద్రుడు మరియు భద్రకాళి. ఈ భద్రకాళే పార్వతి అని, శచీదేవి అని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మనం ఆపదలో ఉన్నప్పుడు అమ్మా ఓం భద్రకాళి శ్రీమాత్రే నమః అంటే చాలు, తను మనసులో నిండి మన యొక్క కోరికల్ని తీరుస్తూ ఉంది. ఓం శ్రీమాత్రే నమః.